యత్న పరోపకారాయ కర్తవ్య పురుషేణ హి. పరోపకారం కోసం ప్రయత్నించడం అనేది పురుషుడి యొక్క కర్తవ్యము. కర్తవ్యం, నీ పని నువ్వు చేయి. ఫలం ఎలా వస్తుందంటావా? ఫలదాతృపరం దైవం. దైవం ఫలమిస్తాడు, మనం కర్మ చేయాలి. కనుక ఏ ఉపాయంతో మళ్ళీ మరణించిన వాళ్ళని తిరిగి రావచ్చు, తిరిగి తీసుకురావచ్చు అనేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది శాస్త్రంలో. అయితే అందరూ చేయగలరా చెప్పండి? రాసుకుంటాను టెక్నిక్ ఏదో అని పుస్తకాలు పట్టుకోకండి, అది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. అతడు దివ్య జాతికి చెందిన సర్పం. నాగదేవతల్లో నాగదేవత అంటేనే దివ్య శబ్దం ఉంది కదా, కనుక అతడి దివ్యనాగం, అతనికి సాధ్యమవుతుంది. అతడి స్థాయి నుంచి ప్రారంభమయ్యే తపస్సుకు సాధ్యమవుతుంది. అతడి స్థాయి నుంచి ప్రారంభమయ్యే తపస్సుకు సాధ్యమవుతుంది. ఆ మహానుభావుడు చెప్తున్నాడు. ఈ శ్లోకం చాలా మంచి శ్లోకం కనుక యత్న పరోపకారాయ కర్తవ్య పురుషేణ హి ఫలదాతృపరం దైవం ధైర్యే లక్ష్మీ ప్రసీదతి. ఇది ప్రతివాడికి ఒక ఆప్టిమిస్టిక్ అవుట్లుక్ ఇచ్చేటువంటి శ్లోకం అండి. ఇక్కడ పరోపకారం కోసం కర్తవ్యం చేయడం మన బాధ్యత. ఫలమిచ్చేవాడా దైవం. ధైర్యే, ఈ పని తప్పకుండా నెరవేరుతుంది అని పని చేయడానికి ఉత్సాహంతో సంపూర్ణంగా చేయాలి. అప్పుడు లక్ష్మీదేవి తప్పకుండా, అంటే ఆ పనికి కావలసిన ఫలం తప్పకుండా లభిస్తుంది. అదే ధైర్యే లక్ష్మీ ప్రసీదతి. ధైర్యమున్నవాడికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇది కొటేషన్ అండి ఇక్కడ. ధైర్యే లక్ష్మీ ప్రసీదతి. ఇలాంటి ఏ కాలంలోనైనా, ఏ మానవ జాతికైనా, ఏ దేశంలోనైనా పనికొచ్చే మాటలు భారతీయ ఆర్షవాంగ్మయమైన పురాణాదుల్లోంచి పుంఖాను పుంఖాలు దొరుకుతాయి. అవి స్టడీ చేయాలి. ఇప్పుడు ఈ వాక్యం ఎవరికైనా పనికొస్తుంది, మీరే ఒప్పుకుంటారు కదా. అందుకే పరోపకారం కోసం ప్రయత్నించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఫలమివ్వడం పరమాత్మ యొక్క పని. ధైర్యం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మూడు మహావాక్యాలు అంటూ చెప్పాడు ఇక్కడ కార్యసాధకుడికి పనికొచ్చే మహావాక్యాలు. తస్మాదహం తథా యత్నం కరిష్యే పుత్రకావత. కనుక దీనికి ఏమిటి కావాలో నేను చూస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. తపశ్చర్యాం సమాస్థాయ, ఎందుకంటే సృష్టిలో తపస్సు సాధించలేనిది లేదు. ఈ వాక్యం గుర్తుపెట్టుకోండి, చాలా గొప్ప విషయం ఇక్కడ. తపస్సుతో దేన్నైనా సాధించవచ్చు. దానికి తగ్గ తపస్సు చేయడానికి కావలసినటువంటి దమ్మంటారే, ఆ ధైర్యం ఉండాలండి. అది చేయడానికి వెనకాడకుండా ముందుకు వెళ్ళగలగాలి. దుఃఖం తీవ్రమైతే తపస్సు తీవ్రం చేయాలి, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. తపోబలం గట్టిగా ఉంటే దేన్నైనా సాధించవచ్చు, తపస్సా దానితోనే సాధించవచ్చు. అదే నేను తపస్సును ఆచరిస్తానని చెప్పి ప్లక్షావరణకం అని ఒక పర్వతానికి చేరికి అక్కడ తపస్సు చేశాడు. ఎవరు? అశ్వతరుడు అనబడేటటువంటి మహానుభావుడైన ఆ సర్పదేవత. ఆ తపస్సు చేస్తూ ఎవరిని ఉద్దేశించంటే సరస్వతీదేవిని ఉద్దేశించి తపస్సు చేస్తున్నాడండి. చూడండి ఎంత అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ ఇతడు చేసిన సరస్వతి స్తోత్రం ఒకటి లభించుంటుంది. మనం ఈ ఆర్ష గ్రంథాలు చదువుతూ ఉంటే ఒక రమ్యమైన గాథ నడుస్తుంది, దానితో సమాంతరంగా బోధ నడుస్తుంది, అంతర్లీనంగా కూడా. ఈ రెండిటితో పాటు మన బ్రతుకు బాగు చేసేటువంటి మహిమాన్వితమైనటువంటి శ్లోకాలు పారాయణ చేసి చేయదగ్గ స్తోత్రాలు లభిస్తాయి.
అది గొప్ప విశేషం. మీరు భాగవతం పట్టుకుంటే కథతో పాటు ఎన్ని స్తోత్రాలు లభిస్తాయి, రామాయణం పట్టుకుంటే లభిస్తాయి, శివపురాణం పట్టినా అమ్మవారి పురాణం పట్టినా మన బ్రతుకు బాగుపడడానికి కావలసినటువంటి మంత్రరాశులు ఇస్తారు. ఈ పురాణాల్లో ఇవ్వబడే స్తోత్రముల యొక్క ప్రయోజనం ఏంటో తెలుసా? ఎందుకంటే ఇతిహాస పురాణాభ్యాం వేదం సముబ్రహ్మేత్ అనో మాట ఉన్నది. ఇతిహాస పురాణముల ద్వారా వేదము యొక్క ధర్మమే విస్తరించి చెప్పబడుతుంది. వేదముల్లో అనేక యజ్ఞములు ధర్మాలు చెప్పబడ్డాయి. అవే పురాణాలు మన కథల రూపంలో ధర్మాన్ని చెప్తాయి. అంతేకాదు వేదాల్లో అనేక యజ్ఞాలు చెప్పబడ్డాయి. ఆ యజ్ఞముల మహిమలు పురాణ వృత్తాంతాల రూపాల్లో ఉంటాయి. ఈ వృత్తాంతాన్ని శ్రద్ధగా వింటే యజ్ఞం చేసిన ఫలితం ఉంటుందండి. అదేదో ఆ ముడి ఉంటుంది, మనకు అది తెలియదు. అంటే అటు వేదం క్షుణ్ణంగా తెలియాలి, అందులో ఉన్నటువంటి బ్రాహ్మణ ఆరణ్యకముల గురించి గ్రహించగలగాలి. అప్పుడు పురాణాన్ని చక్కగా అధ్యయనం చేస్తే ఏ పురాణ ఘట్టం ఏ యజ్ఞ సంకేతాన్ని తెలియజేస్తుందో తెలుసుకోవచ్చు. అది కాకుండా వేదం వచ్చింది కదా అని పురాణాలను చిన్న చూపు చూడడం, అన్వయించలేకపోవడం, అసంప్రదాయ ధోరణులు రావడం వల్ల మనం తెలుసుకోలేకపోతున్నామండి ఇవన్నీ కూడా.